రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు ఇంక చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై మూడు వేల పోస్టులు భర్తీ చేయాలి నేను తప్పకుండా చేస్తాను నన్ను గెలిపించండి అని చెప్పి చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత అన్నారు ఏ ఇరవై మూడు వేల పోస్టులు కాదు పద్దెనిమిది వేల పోస్టులే మీ పద్దెనిమిది వేల పోస్టులు నేను భర్తీ చేస్తాలే అని చెప్పి అసెంబ్లీలో చెప్పడం జరిగింది ఈయన ఇలా చెబితే బొత్స సత్యనారాయణ గారు ఏ పద్దెనిమిది వేలేం లేవు కేవలం ఎనిమిది వేల మూడు వందల అరవై ఆరు పోస్టులు మాత్రమే భర్తీ చేయాలి बोसा सत्यनारायण गे असंबीला क्लार्ट इतर రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వీళ్ళు క్లారిటీలు ఇచ్చారు గాని ఎక్కడ నోటిఫికేషన్ అయితే ఇవ్వాల రెండు వేల ఇరవై నాలుగులో లో ఇంకా ఒక మూడు నెలల్లో ఎలక్షన్స్ జరుగుతాయనే టైంలో ఒక ఆరు వేల నోటిఫికేషన్ ఇచ్చారు కానీ ఎంత భర్తీ చేశారు గుండు సున్నా కానీ వాళ్ళు ఏం చెప్పుకుంటారు రెండు వేల ఇరవై నాలుగు డిఎస్సి కి ఆరు వేల ఒక్కొంది ఇచ్చామని చెప్పి చెప్పుకుంటా ఉన్నారు ఇంతకన్నా దారుణం ఎక్కడన్నా ఉంటదా అసలు ఎక్కడన్నా ఉంటదా అసలు ఇంత ఫేక్ ప్రచారాల ఇంత ఫేక్ ప్రచారాలా రోజుకి ఈ రోజుకి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి స్థానంలో ఎప్పుడూ కూడా విద్యార్థులు బాగుపడాలి అని అంటే చదువు అనేది చాలా అవసరం అని చెప్పి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మరి ఈ పదహారు వేలు మూడు వందల ఏడుతో కలిపి లక్ష తొంభై ఆరు వేల ఉపాధ్యాయుల పోస్టులు ఇచ్చింది ఒక్క నారా చంద్రబాబు నాయుడు గారే